ఏపీలో ఎన్నికల వేళ సీఎం వైఎస్ జగన్ జీవితంలో కొన్ని ముఖ్య ఘట్టాల ఆధారంగా రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం చిత్రాన్ని అడ్డుకోవాలని కోరుతూ Nara Lokesh వేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు ఓటీటీలో విడుదల కాకుండా ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాత హైకోర్టులో Censor Certificate రద్దు చేయాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం నిన్న మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. వీటిపై కలకలం రేగింది. వ్యూహం చిత్రానికి గతంలో సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ను నిరవధికంగా రద్దు చేస్తూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే వీటిపై స్పందించిన వర్మ తాజాగా ఎక్స్లో ఓ ట్వీట్ పెట్టారు. వ్యూహం చిత్రం సెన్సార్ సర్టిఫికెట్కు సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల సారాంశాన్ని ఆయన ట్వీట్లో ఒక ముక్కలో తేల్చి చెప్పేశారు. ఇందులో వ్యూహం సినిమా Censor Certificate రద్దు కాలేదని వర్మ తెలిపారు. నిజం ఏమిటంటే సెన్సార్ బోర్డు నుంచి సర్టిఫికెట్ ఇవ్వడానికి సంబంధించిన రికార్డులు జనవరి 12 కల్లా సమర్పించాలని మాత్రమే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని వర్మ క్లారిటీ ఇచ్చారు. దీంతో వ్యూహం Censor Certificate రద్దుపై జరుగుతున్న ప్రచారంపై వర్మ స్పష్టత ఇచ్చినట్లయింది.